రవికి వాళ్ళ మిస్సెస్కి ఏం సార్ గొడవ?
అది నాకు అంటే వాయా మీడియానే మనకు
అంటే డైవర్స్ డివోర్స్ కోసం వచ్చిండు ఇండియాకి అని కూడా విన్నాం.
ఆల్రెడీ డైవర్స్ అయిపోయింది అని కూడా విన్నాను నేను.
ఓకే, కానీ పాప గురించి కన్వర్జేషన్ వచ్చింది అని కూడా చెప్పినారు కదా.
అవును, అది పాప ఇలా అంటున్నాడు.
ఏమన్నా పాప విషయంలో కూడా ఏమనలేదా?
మరి పోలీసు వాళ్ళే అడిగారు, మరి ఎక్కడ ఉంటారు వైఫ్ అంటే నాకు తెలుసు సార్ అంటాడు ఆయన.
అంతే. రైట్, యాజ్ అడ్వకేట్ మీరు అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుంటారు, కులంకషంగా మొత్తం ఏం జరిగిందనేది తెలుసుకున్నాక మీరు రంగప్రవేశం చేస్తారు.
అది ఎస్
అసలు ఐబొమ్మ రవి ఈ ఐబొమ్మ అనే దాన్ని ఎందుకు క్రియేట్ చేయాలి? డబ్బుల కోసమా, లేకపోతే ఒక్కొక్క షోకు ఉంటుంది, ఆ షోక్ కోసమా, ఎందుకు ఈ పని చేయవలసి వచ్చింది అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకున్నారు. ఎందు ఇంకా ఓకే, ఫాదర్ కానీ వాళ్ళ వైఫ్ వాళ్ళ వైఫ్తో మాట్లాడరా?
తెలుసుకోలేదు ఈ రోజే కదా అసలు, జస్ట్ విండో విండో విజిట్స్ అయింది ఈరోజు అంతే. అదే లేదు, వాళ్ళ డీటెయిల్స్ ఏం లేవు కదా. నేను వాళ్ళు
సరే, కొంచెమైనా మీకు ఒక క్లూ అన్న దొరికిండొచ్చు, ఎందుకు ఇవి స్టార్ట్ చేయవలసిన పరిస్థితి వచ్చింది.
క్లోజ్ వయా సోషల్ మీడియా. ఇప్పుడు అతనితో వన్ టు వన్ ఇంటరాక్ట్ అయ్యలేదు. నేను మీకు ఎలా ఇంటరాక్ట్ అవుతున్నాను అలా వన్ టు వన్ ఇంటరాక్ట్ అయ్యలేదు. వన్ వన్స్ మనము అదే ఆయనతో కూర్చుని మాట్లాడితేనే మనకు తెలుస్తుంది. అది
వాళ్ళ ఫాదర్ ఏం చెప్పినారు మీ ఫాదర్ని కలిసినప్పుడు?
ఫాదర్ నేను చెప్పాను, అదే నేను మీరు ఇస్తే వకలత్ పుచ్చుకుంటే నేను నేను తనతో ఆయన వద్దు సార్ నాకు ఈ గొడవలో నాకు ఇది చేయకండి, ఆయన కర్మ చేసిన అనుభవిస్తాడు, నాకు వద్దు అది ఇది అని ఆయన బాధపడాడు, కళ్ళు నీళ్ళు తీసుకొచ్చాడు. ఒక పని చేయండి, మీరు రవికి రవికి సాయం, అవును మీరు రవికి సాయం చేస్తానంటే మీరు రవి దగ్గర వెళ్ళి మాట్లాడండి అని ఆయన, అంతే కదా, మీరు రవికి మాట్లాడండి, రవికి సాయం చేయండి అంటాడు.
బాధపడ్డా?
సో అదే అదే మాట మీద నేను ఈరోజు వచ్చాను.
ఓకే, వాళ్ళ మదర్ గురించి ఏమైనా మాట్లాడడం?
వాళ్ళ మదర్ గురించి మాట్లాడాడు ఆయన. వాళ్ళకి ఫాదర్కి మదర్కి డిస్ప్యూట్స్ ఉన్నాయి, వాళ్ళు ఇద్దరు సపరేట్గా ఉంటారు, అఫీషియల్గా డైవర్స్ అయ్యారు వాళ్ళు.
ఓకే ఓకే, వాళ్ళ మదర్ బుద్ధులు వచ్చినాయని కూడా మొన్న ఒక న్యూస్లో వినడం విన్నాం, చెప్పిండు అదేనా? అదేమైనా
కరెక్ట్ అది కరెక్ట్ అది మీరు చాలా బాగా చెప్పారు. వాళ్ళ ఫా రవి మదర్ రవి ఫాదర్కి చాలా ఇబ్బంది పెట్టింది, అదే బుద్ధులు ఇతనికి వచ్చిందని నా నాతో కూడా ఆయన షేర్ చేశారు. అది
అక్కడ రవి ఫాదర్ మదర్తో డివోర్సు, రవి వాళ్ళ వైఫ్తో డివోర్స్.
అవును,
ఏముంటుందా అంటే వాళ్ళకైనా ఇలాంటి హ్యాబిట్ వలన, లేకపోతే అందరిలా
సమాజంలో ఇది అంత కామన్. ఇది మనము ఎన్నో అయితే కేసులు, కానీ మనము ఒక కేసు
కామన్ అంటే అంటే ఒకే ఫ్యామిలీలో సేమ్ అలాగే రిపీట్ అయిందంటే mind set problem, understanding problem ఉంటుంది కదా సార్.
రిపీట్ అయిందంటే ఉంటుంది కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు పాతకాలంలో సహించేది పేషెన్స్గా ఉండేది ఉండే, అప్పుడు సమాజం కోసం వద్దు వద్దు మనకు, ఎవరో సమాజం కోసం బతికేటోళ్ళు, ఇప్పుడు సెల్ఫ్ కోసం బతుకుతున్నాం.
ఎవరేమనుకుంటారు?
సో అప్పుడు అప్పుడు సెల్ఫ్లెస్ లైఫ్ లేదు, సొసైటీ కోసం బతికేటోళ్ళు. ఇప్పుడు ఇండిపెండెంట్ లైఫ్ జీవితం. సో అది సమాజంలో ఒక మార్పు వస్తుంది. సో
ఓకే, సో ఫాదర్తో మాట్లాడి వచ్చేస్తున్నారు ఇంకా హైదరాబాద్.
అవును, ఎస్.
నెక్స్ట్ స్టెప్ ఏంది మీది?
నెక్స్ట్ స్టెప్ ఏం లేదు, రేపు same twelve o'clock to one o'clock నేను వెళ్ళి మాట్లాడి విజయవాడ వెళ్ళిపోతాను.
Okay.
Already అతను ఒక లాయర్, లోకల్ లాయర్ పిటిషన్ వేశారు. సో ఒక్కసారి మనం దాని మీద ఎంత పడుతుంది, ఈ మండేకి కస్టడీ క్లోజ్ అయిపోతుంది. మండే కస్టడీ క్లోజ్ అయితే నేను జైలుకి వెళ్ళి మాట్లాడతాను.
Okay.
మంగళవారం అలా మరి జైలుకి వెళ్ళి మాట్లాడతాను. వాళ్ళ కొన్ని ఫ్రెండ్స్ కూడా నాకు టచ్లో ఉన్నారు, వాళ్ళ కూర్చుని డిస్కషన్ చేసి ఫర్దర్గా స్టెప్స్ ఏముంది మనం తీసుకుందాం.
రైట్.
ఇంకా అప్పుడు నుంచి ఇంకా గరం గరం సూపర్ సూపర్ నరం నరం hot హాట్గా మనం ఇంకా రంగంలో దిగాలి ఇంకా అంతే.
Hot hot news అంటారు.
ఇది
రైట్. నార్మల్గా మీరు విభిన్నమైనటువంటి కేసులను వాదించుండొచ్చు. ఈ కేసు అంటే ఒక ద్రోహం ఒక ద్రోహం చేసిన వ్యక్తి అని అనుకోవచ్చు ఇండస్ట్రీకి, సినిమాలకి. దొంగతనం, రాబరీ, రకరకాల కేసులు, ఇక మీకు తెలియదు ఏమి ఉండదు. కానీ అలాంటి కేసుకి సపోర్ట్ చేయాలా అని ఎట్లా అనిపించింది అంటే ఏం చెప్తారు?
కరెక్ట్. చూడండి, first what is my duty, what is my profile? I'm a criminal defence lawyer.
Okay.
Crime చేసాడా చేయ నేను చూడను, అది
ఓకే.
అతనికి డిఫెన్స్ చేసి బయట తీయాలి అంతే. నేను మానవత్వంగా, రిలీజియస్గా, రిలీజియనల్గా, లోకల్గా, పొలిటికల్గా
అంటే మొత్తం సినిమా ఇండస్ట్రీకే ద్రోహం చేసిన వ్యక్తిగా ఒక వర్గం, సర్టన్ పీపుల్ చూస్తున్నారు కదా
సార్, సినిమా ఇండస్ట్రీకి దూరం చేస్తే కాదు, దేవుడికి దూరం చేస్తే కూడా నేను అతనికి డిఫెన్స్ చేస్తాను, కాపాడతాను.
కాపాడతారు దేవుడికి.
అది నా ఎస్, దేవుడికే. సినిమా నా సినిమా ఇండస్ట్రీ
అంటే మన సృష్టికర్తకి విరుద్ధంగా చేసినా కూడా మీరు ఓకే.
కే దూరం చేస్తే కూడా కాపాడదు, అది నా డ్యూటీ. అది
ధర్మానికి వ్యతిరేకంగా చేస్తే
సార్, ధర్మంకి వ్యతిరేకం చేయండి, దేవుడికి వ్యతిరేకం చేయండి, సినిమా ఇండస్ట్రీకి వ్యతిరేకం చేయండి, మీకు వ్యతిరేకం చేయండి, నేను కాపాడే నా ధర్మం అది, వృత్తి ధర్మం అది ఇంకా అంతే.
అంటే సలీం సలీం గారు అధర్మానికి సపోర్ట్ చేస్తారు.
సార్ సలీం గారికి వకాలత్ ఎవరు ఇచ్చారా అతనికి సపోర్ట్ చేస్తారు
ఓకే. అధర్మం ఇచ్చినా కూడా సపోర్ట్ చేస్తారు.
అంతే.
అంటే
ధర్మమైనా అధర్మమైనా సలీం గారు చూడండి సార్, కామన్గా మీరు ఆలోచన చేయండి, the fight in between two people, అందులో ఒకడు నీతి నిజాయితీగా ఉంటాడు, ఒకడు
లంగా ఉంటాడు.
ఉంటాడు. సో అతని వకీల్ సాబ్ కావాలా వద్దా అది చెప్పండి నాకు. అవును కదా, the fight in between two people, అందులో ఒక్కడైతే న్యాయంగా ఉంటాడు కదా.
నార్మల్గా కొన్ని చూస్తుంటాం మనము, ఎవరినైనా అన్యాయంగా చంపడము, ముఖ్యంగా ఆడపిల్లలు చంపడం, మహిళల పైన దాడి చేసి చంపడం, ఇలాంటి కేసుల్లో ఆ వ్యక్తికి అసలు మనం సపోర్ట్ చేయరు, ఏ అడ్వకేట్ కూడా సపోర్ట్ చేయొద్దు అనేది మీ బార్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ వాళ్ళు ఫిక్స్ అవుతూ ఉంటారు. సో ఇది అంతా ఒక మనిషి ప్రాణం తీసేంత కఠినమైన పని కాకపోయినప్పటికీ కూడా చాలా వరకు ఇప్పుడు మన పెద్ద పెద్ద హీరోలు అందరూ కూడా మాట్లాడుతూ మా సినిమాలకి మా నిర్మాతలకు గండి కొట్టినట్టు అన్యాయం జరిగింది అని, ఏకంగా సి కళ్యాణ్ లాంటి వారైతే ఆయనని ఉరితీయాలి, ఎన్కౌంటర్ చేయాలి అంటున్నారు.
ఎస్ <laughs> చూడండి, వెరీ గుడ్ క్వశ్చన్. నేను మీ పేరు మర్చిపోయాను నేను.
నరేష్ అంటే
నరేష్ గారు, డాక్టర్ ధర్మం ఏముంది చెప్పండి?
సార్,
డాక్టర్ ధర్మం ఏముంది?
అనారోగ్యం వచ్చినప్పుడు, ఏదైనా వ్యాధితో బాధపడుతున్నప్పుడు చికిత్స చేయాలి, ఆపరేషన్ చేయాలి, కాపాడాలి.
చేయడు. ఆయన డాక్టర్ ఏం చేస్తాడు?
పేషెంట్ని హేట్ చేస్తాడా లేకుంటే డిసీజ్ని తగ్గిస్తారా?
డిసీజ్ని తగ్గిస్తాడు.
ఎస్, లాయర్ కూడా క్రైమ్ని హేట్ చేస్తాడు, క్రిమినల్ని హేట్ చేయడు.
ఓకే, Okay,
This is the my duty.
So ఆ క్రైమ్ని తగ్గిస్తారు. ఇంకా ఐబొమ్మ రవిలో ఉన్నటువంటి క్రైమ్ని మళ్ళీ చేయనియరు.
అది నేను చెప్పాను. I'm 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 not assurance for అసలు I'm not guarantee.
guarantee ఇవ్వరు ఇంకా.
So so ఇక్కడ గాంధీజీ కూడా అదే అన్నారు కదా, you don't hate criminal, you hate the crime.
Okay,
ఆ క్రైమ్ ఎందుకు వచ్చింది అది దాని మీద ఇది చేయాలి సత్య సమాజంలో, అవునా కదా? సో అది ఎక్కడి నుంచి వచ్చింది, ఆ డిసీజ్ ఎందుకు వచ్చింది? సో సో ఈరోజు ఒక చర్చ్ ఒక డిబేటబుల్ ఇష్యూ వచ్చింది, సినిమా రైట్స్, సినిమా, అవును కదా?
రైట్,
ఒక poor family, middle middle class family అయితే అసలు సినిమా ఇష్టం ఎక్కే వాళ్ళకి అసలు గడగడలు ఆడిపోతున్నారు. ఒక సినిమా థియేటర్లో ఒక సమోసా తినాలంటే యాభై రూపాయలు, ఒక టీ తాగాలంటే టూ హండ్రెడ్ రూపీస్, అవును కదా? ఒక పాప్కార్న్ తినాలంటే త్రీ ఫిఫ్టీ రూపీస్, ఒక Coca Cola two fif two hundred rupees. So ఇది బాధాకరంగా ఉంది కదా. So so my duty is the hate క్రిమినల్కి చేయాలి, క్రైమ్ని హేట్ చేయాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.